Hi friends, welcome back to my channel Teju house maker. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నేను చెప్తావా? ఏమని చెప్తావు? చాలా బాగున్నానని చెప్తావా? నేను వాయిస్ ఇవ్వడం స్టార్ట్ చేసేసరికి హాసిని పక్క నుంచి చెప్తుంది అనమాట, నేను కూడా చెప్తాను అని అయితే, అందుకని నేను నవ్వుతున్నా. అండ్ ఇక్కడైతే నేను నా తమ్ముడు అదే వచ్చాడని చెప్పాను కదా, ఆ రోజు ఊరికి వెళ్ళే ముందు రోజు డిమార్ట్కి అయితే వెళ్ళామన్నమాట. అంటే నేను ఒకదాన్నే ఒకసారి వెళ్ళాను, దాని తర్వాత మళ్ళీ తమ్ముడు వచ్చాక తమ్ముడితో పాటు వెళ్ళాను అనమాట. అంటే నేను కొన్నా కదా కొన్ని క్లాత్స్, సో తమ్ముడు కూడా అమ్మకు చెప్పిందనమాట, ఇంకా నాకు కూడా అట్లనే పాప కోసం అని చెప్పి ఇంకొన్ని తీసుకునిరా, ఇక్కడైతే కొంచెం బెస్ట్ క్వాలిటీ ఉంటాయి కదా, సో అందుకని బాగుంటాయి వెళ్ళి తీసుకురా అని చెప్పి అయితే చెప్పిందనమాట. సో వెళ్ళి తీసుకొచ్చేసాము. అండ్ ఈవినింగ్ వ్యూ చూస్తున్నారు కదా, మా అంటే ఇంటి పక్కన నుంచి పక్కన పాలీ హౌస్ ఉంది అని చెప్పాను, అక్కడ నుంచి వ్యూ చూస్తున్నారు, ఎంత కూల్గా ఉందంటే ఈవినింగ్ వ్యూ అనమాట. ఇప్పుడే సన్ అట్లా సెట్ అవుతూ ఉన్నాడు. చాలా ప్లెజెంట్గా అక్కడంతా మొత్తం గ్రీన్గా చూసి, అంటే సూర్యుడిని డైరెక్ట్గా చూడగలిగేదంటే రైజింగ్ అండ్ సెట్టింగ్ టైంలోనే కదా, చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా ఊరికి వెళ్తున్నాం కదా, కొన్ని పూలు అయితే తీసుకెళ్దామని చెప్పి పూలు కోయడానికి అయితే వచ్చేసామన్నమాట, నేను నా తమ్ముడు అండ్ హాసిని కిషన్. అండ్ ఇదైతే నౌకోల్ అంటారు, నౌకోల్ని ఇంగ్లీష్లో ఏమంటారు కనుక్కుని నెక్స్ట్ టైం చెప్తాను. సో నౌకలు వేశారనమాట ఇక్కడ, చాలా వరకు చాలామందికి తెలిసి ఉంటుంది. లైక్ అదేంటంటే, సో దాన్ని ఇంగ్లీష్లో కూడా నౌకలు అనే అంటారు అనుకుంటా, నాకైతే సరిగ్గా తెలీదు. ఇంకా అక్కడైతే కొన్ని ఫ్లవర్స్ అన్నీ కోసేసి వాటిని కూడా తీసుకొని వెళ్తున్నాం అనమాట. అమ్మకైతే ఇక్కడ నుంచి వెళ్ళారంటే కొన్ని ఫ్లవర్స్ 1 కేజీ అంత ఫ్లవర్స్ ఇస్తే చాలు. అది ఇక్కడైతే ముందు రోజే కోసేసారనమాట, మొత్తం అన్ని పూలన్నీ కోసేసారు, అదే మార్కెట్కి వేస్తారు కదా, సో కోసేసారు. కాకపోతే ఉన్నవైనా తీసుకోవాలి కదా ఊరికి వెళ్తున్నా అని చెప్పి అయితే ఉన్నవే కొంచెం కొంచెం పెద్దగా ఉన్నవి చూసి మరి ఒక 1 కేజీ అన్ని ఫ్లవర్స్ అయితే కోసి తీసుకెళ్తున్నాం అనమాట. ఇంకా నా తమ్ముడు కోస్తున్నాడు, ఇంకా వాళ్ళైతే పని వాళ్ళు అనమాట అటు సైడ్ ఉన్న వాళ్ళు. ఇంకా మా మావయ్య మేము అంతే అనమాట. ఇక్కడ చూస్తుంటే మొత్తం అంతా ఏదో మంచు కురుస్తున్నట్టు ఒక రకంగా ప్లేసే ఒక రకంగా ఉంది కదా అసలు. అంటే అది ఈవినింగ్ కదా, మొత్తం సన్సెట్, అందుకు వర్షం వచ్చే మూమెంట్ కాబట్టి అట్లా అనిపిస్తుంది. ఇంకా ఊరికి తీసుకెళ్ళాలి అని చెప్పి అయితే తీసుకుని వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడ తీసుకున్న నెక్స్ట్ డే మార్నింగే మేము బయలుదేరామన్నమాట. మార్నింగ్ కూడా అది నాకు కొంచెం బ్యాక్ పెయిన్ ఉండటంతో బైక్లో ఇక్కడ నుంచి ఊరు దాకా అంటే ఆల్మోస్ట్ 90 కిలోమీటర్స్ 99 కిలోమీటర్స్ ఉంటుంది మా ఊరు, మేమున్న ప్లేస్ నుంచి అంటే, అందుకని చాలా దూరం అవుతుంది. సో బస్సులో వెళ్తాను నేను, హాసిని బస్సులో వస్తాము, మీరు వెళ్ళండి అని అయితే చెప్పామన్నమాట. కాబట్టి ఇంకా కిషన్ నా తమ్ముడు ఇద్దరు కలిసి బైక్లో వెళ్తున్నారు. అంటే బైక్లో అన్నా కూడా ఫ్రంట్ ఒకరు బ్యాక్ సైడ్ ఒక ఇద్దరు కూర్చోవాల్సి వస్తుంది. ఇప్పుడైతే కిషన్ కొంచెం పెద్దవాడు అయిపోయాడు, అడ్జస్ట్ చేసుకుని కూర్చోవడం కూడా కొంచెం కష్టం అనమాట. ఇంకా అలా కూర్చున్నాక కూడా మేము మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది అని చెప్పి సరే నేను బస్సులో వస్తాను మీరు వెళ్ళండి అని అయితే అన్నాను అనమాట. ఇంక ఇక్కడ హాసిని అయితే జుట్టు కట్టించుకుంది. అక్కడైతే ఆంధ్రాలో చాలా విపరీతమైన ఎండలు, అబ్బా అస్సలు చాలా చాలా ఎండలు అనమాట. ఇంక ఇక్కడ నేను పాపనైతే చూడ్డానికి అని చెప్పి వెళ్తున్నాము. పాపనైతే చూస్తాను, తనే పాప అనమాట. నేనైతే ఫేస్ చూపించాలనుకోవట్లేదు, బట్ ఎందుకంటే తనకి కొంచెం హాస్పిటల్ నుంచి వచ్చిందనమాట. అంటే కొంచెం హెల్త్ బాగాలేక హాస్పిటల్ నుంచి వచ్చింది, దిష్టి అవుతుందనే నా స్వార్థం అనమాట. చూపించవచ్చు ఏం కాదు అని చాలామంది అంటారు, బట్ నాకు నిజంగా ఇష్టం లేదు. తను హ్యాపీగా ఎలాంటి హెల్త్ ఇష్యూ లేకుండా ఉండాలి. నాకైతే నిజంగా పాప ఎంత క్యూట్ ఉందంటే నాకు చాలా అంటే చాలా నచ్చేసింది. అది ఎంత క్యూట్గా సైలెంట్గా పడుకుని ఉంటుంది. అంటే నా లక్ ఏంటంటే నేను అక్కడికి వెళ్ళాక పాపను చూడ్డానికి వెళ్ళాక ప్రతిసారి పడుకునే ఉంటుందంట, ఎవరు వచ్చినా నిద్రపోతూ ఉన్నట్టు ఉంటుందంట. కాకపోతే నేను వెళ్ళేసరికి అనే కాదు, ఏంటో నేను వెళ్ళినప్పటికీ మేల్కొనే ఉంది. చాలా బాగా ఆడుకున్నాను నేనైతే. తన బుజ్జి బుజ్జి చేతులు, బుజ్జి బుజ్జి కాళ్ళు, తన చిన్న లిప్స్, ఐస్, బుగ్గలు. తనకి కొంచెం హెల్త్ బాగోలేక నేను సరిగ్గా ఎత్తుకోలేకపోయాను, కానీ లేదంటేనా నాకు ఫుల్ అట్లా నలిపేద్దాం అన్నంత క్యూట్ అనిపించింది అనమాట. అంటే నేను కిషన్ హాసినిని ఎత్తుకున్న తర్వాత కిషన్ హాసిని ఇద్దరు పెద్దగా అయిపోయారు. హాసిని అయితే చాలా ఫాస్ట్గా పెరిగిపోయినట్టు అనిపిస్తుంది. ఇంక దాని తర్వాత అంటే పాపనే కదా అందుకని అనమాట. ఇంకా తన కోసం గిఫ్ట్స్ అయితే మా అమ్మ అయితే కింద రబ్బర్ షీట్ ఉంటుంది కదా, rubber sheet and blanket, shoes తీసుకుందనమాట. షూస్ అంటే లైక్ సాక్సెస్ వస్తాయి కదా అలాంటివి. ఇంకా నేను కొన్ని క్లాత్స్, తన కోసం టవాలు, సో ఇంకా ఏవో కొన్ని తీసుకున్నాను. సో తన కోసం అయితే నేను అవన్నీ తీసుకున్నాను అనమాట. తీసుకుని వెళ్ళాము. ఇంక ఇక్కడ మా అక్క వీడియో కాల్ చేసింది పాపను చూడాలి అనేసి. సో చేసి తనతో మాట్లాడుతూ ఉంటే తను చిన్న చిన్న ఎక్స్ప్రెషన్స్ ఎంత క్యూట్గా మమ్మల్ని చూస్తుంది. పక్క అంటే ఇంకా అంత లోకజ్ఞానం లేదనమాట, ఎగ్జాక్ట్ ఇక్కడే చూస్తున్నారా అనేంత లేదు. కాకపోతే మాకు ఆనందం అనమాట. నాకైతే నిజంగా చెప్తున్నా చాలా అంటే చాలా నచ్చేసింది. పాప అయితే ఎంత క్యూట్ ఉందంటే అంత క్యూట్ ఉంది, నాకు చాలా ఇష్టం అయిపోయింది. సో ఫ్రెండ్స్ ఒక్కటే ఒకటి అడుగుతాను, ప్లీజ్ నా కోడల్ని బ్లెస్ చేయండి, హ్యాపీగా ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా 100 years పాటు హ్యాపీగా సంతోషంగా ఉండాలని. ఎంత క్యూట్ ఉంది తెలుసా పాప అయితే. అంటే ఇద్దరి పోలికలు మిక్స్ అయ్యాయి అనమాట, మా వదిన పోలిక మా అన్నయ్య పోలిక రెండు మిక్స్ అయ్యాయి. బట్ చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. తను కొంచెం పెద్దగా అయిందంటే ఇంకా బాగా వెళ్ళి తీసుకుని బాగా ఆడుకోవచ్చు. అంటే మనం చూస్తున్నారంటే అప్పుడు ఇంకా బాగుంటుంది కదా. సో అదన్నమాట, ప్లీజ్ బ్లెస్ చేయండి. అండ్ ఇక్కడైతే బిర్యానీ చేసింది అమ్మ, నేను సండే అక్కడే ఉన్నాను కదా, సో అమ్మ బిర్యానీ చేసింది. బిర్యానీ తినేసి హాస్పిటల్కి అయితే వెళ్ళామన్నమాట. అంటే ఇక్కడ రిటర్న్ నేను ఊరికి రిటర్న్ వచ్చేస్తున్నాను. ఆ రోజు నేను హాస్పిటల్కి వెళ్ళాలని డాక్టర్కి కాల్ చేస్తే డాక్టర్ అండి హెడేక్, నాకు హెడేక్ ఎక్కువ ఉంది సార్ అని చెప్తే, సో ఒకసారి ఆప్టికల్స్కి వెళ్ళి చెక్ చేయించుకోండి అన్నారు. అందుకని ఆప్టికల్స్కి వెళ్ళాం. వెళితే అక్కడ నాకు మైగ్రేన్ ఉంది, హెడేక్ అందుకే వస్తుంది, స్పెట్స్ ప్రిస్క్రైబ్ చేశారనమాట. ట్యాబ్లెట్స్ కూడా ఇచ్చారు. సో ట్యాబ్లెట్స్ వాడుకుంటూ స్పెట్స్ కూడా పెట్టుకోవాలన్నమాట అది చెప్పారు. సో వెళ్ళి తీసుకుని, బట్ స్పెట్స్ తీసుకోవడానికి నాకు టైం కుదరలేదు, 1 day పడుతుంది ఫిట్టింగ్ అన్నారనమాట. సో అందుకని నేను వచ్చేసి ఇక్కడ మేమున్న ప్లేస్లో అయితే తీసుకున్నాం. ఇంక ఇక్కడ నా తమ్ముడు బస్కి ఎక్కించడానికి అయితే వచ్చాడనమాట. ఇంకా తను వచ్చేసరికి ఇంకా అప్పటికి బస్సు స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ టైం నేను అంటే నాకు పెళ్ళయ్యాక 10 ఇయర్స్లో ఇక్కడి నుంచి అంటే దేవనల్లి నుంచి అదేంటి మా యొక్క ఊరు వరకు, హిందూపూర్ వరకు ఒకే బస్సులో వెళ్ళడం అంటే రావడం హిందూపూర్ నుంచి దేవనల్లి దాకా ఒకే బస్సులో రావడం అంటే ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంక ఈ బస్ చూసుకున్నాం, ఎప్పుడు వెళ్ళినా కరెక్ట్గా 1:30కి అట్లా బస్ స్టాప్లోకి వచ్చి నిలబడితే ఆ టైంకి వచ్చేసింది అనమాట. నేనైతే ఫుల్ టైర్డ్ అయిపోయాను.
చాలా ఒక రకంగా ఉంది. కాసేపు అలా పడుకుని లేచాము. ఇక్కడ మళ్ళీ ఇంకో బస్ చేంజ్ అయ్యామన్నమాట. అవును, ఇంకొక బస్సు చిక్బలాపూర్లో ఇంకొక బస్ చేంజ్ అయ్యాము. అక్కడ చేంజ్ అయినప్పుడు సాంగ్స్ అయితే వేశారనమాట. ఇంకా హాసిని ఏంటో పిచ్చి పిచ్చి ఆటలు, ఇద్దరు బాగా నిద్రపోయి లేచారు కొంతసేపు అలా, అందుకని కొంచెం ఫ్రెష్గా ఉన్నారు, లేచి ఆడుకుంటున్నారు అనమాట, డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. నేను ఆ వీడియో అయితే తీసుకున్నాను. అండ్ చాలామంది అడిగారనమాట, ఎందుకు పాపకి జుట్టు వేస్తున్నారని. అది ఫేస్ మీద మొత్తం పడిపోయి కింద అంటే జుట్టు పడే ప్లేసెస్లో మాత్రం చెమట పొక్కులు లేచాయన్నమాట. పాపం చిన్న చిన్న ర్యాషెస్ మొత్తం వచ్చేసాయి. నాకు బాధ అనిపించింది, అంటే దురదగా అనిపిస్తుంది కదా పిల్లలకి, అందుకని చెప్పి నేను అప్పుడప్పుడు రెండు జుట్లు ఒకటి అట్లా వేస్తున్నాను అనమాట. హెయిర్ కట్ చేయించాలని అయితే నాకు లేదు, అందుకని ఇంకా తప్పదని పెంచుతున్నాను. చూద్దాం, ఇంకొన్ని రోజులు చూస్తాను, లేదు తనకి ఇబ్బందిగా ఉంది అంటే డెఫినెట్గా హెయిర్ కట్ అయితే చేయిస్తాను. ఇంకా ఇక్కడైతే ఫుల్ ఆడేసుకుంటున్నారు ఎంత క్యూట్గా అంటే దాని వాళ్ళకి ఇష్టమైన సాంగ్స్ అదేదో వేసారు, భీమ్లా నాయక్ ఫిలంలోదేమో సాంగ్ వేసేసరికి ఒక్కటే డ్యాన్స్, ఇద్దరు వదిలామంటే కింద అంటే బస్సు లో మధ్యలో నిలబడి డ్యాన్స్ చేసే రకంగా ఉన్నారు. కొట్టుకుంటున్నారు, వెంట వెంటనే అట్లే ఆడుకుంటున్నారు, చాలా బాగా అనిపించింది. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా చెట్లు అండి, చాలా పడిపోయాయి. మా ఎస్టేట్ మొత్తంలో ఒక 10 చెట్ల దాకా పడిపోయాయి అనమాట. ఇక్కడైతే 2 చెట్లు పడిపోయాయి గేట్లో నుంచి వస్తూనే. అంతకు ముందు రోజు అంత పెద్ద గాలివాన అనమాట, మాకు కూడా తెలియదు, చాలా పెద్ద గాలివాన అంట అక్కడ నుంచి వచ్చేసరికి. అండ్ ఇంకా ఇక్కడ ఒకటి కూడా పడిపోయింది, చూస్తున్నారా, కనిపిస్తుంది కదా, బట్ అది అంత పెద్దది కాకపోవచ్చు, అది కూడా పడిపోయింది. ఇంకా చాలా పడిపోయాయి అనమాట. అంత పెద్ద గాలివాన వచ్చిందంటే ఇంకా మా ఇల్లు సింగిల్, అది కాక మాది కొంచెం బయట వారపాకలాగా ఉంటుంది. అండ్ వెనకాల షీట్స్ అనమాట. అంటే దేవుడు కాపాడాడు అని అనుకోవాలి. కొంచెం భయమేసింది నాకైతే. అంటే మా ఆయన చెప్పారు కానీ ఇట్లా వర్షం ఎక్కువ ఉంది అంటే నేను నార్మల్గా ఎప్పుడు వస్తుందిలే అనుకున్నా. అక్కడికి వచ్చేదాకా నాకు తెలియదు, నేను అది చూసేదాకా తెలియదు ఇన్ని చెట్లు పడిపోయాయా అనిపించింది అనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా మెయిన్ రోడ్లో ఇంకొకటి పడిపోయింది. అంటే ఇంట్లోకి తిరుక్కోకుండా అట్లే వచ్చి మా ఆయన అయితే తీసుకో అన్నారనమాట. చూసిన ఎంతెంత పెద్ద చెట్లు, అసలు చాలా బాధేసింది. అంతంత పెద్ద చెట్లు మళ్ళీ పెంచాలంటే చాలా కష్టం, ఇంకెన్నేళ్ళు పడుతుంది కదా. అట్లాంటిది ఆ చెట్లన్నీ పడిపోయాయి.
కొంచెం బాధేసింది. ఇంకా పడిపోయిందాన్ని ఏం చేయలేం కదా. ఇంక ఇక్కడ అంతే, చాలా చెట్లు అండి, ఇది ఒక్కటే అని కాదు, చాలా చెట్లు ఇట్లా పడిపోయాయి. బాగా చూడ్డానికి గ్రీనరీగా ఉంది కానీ చెట్లు పడిపోయేసరికి కొంచెం బాధ. ఇక్కడ కూడా అంతే, ఇంకొకటి ఇక్కడ చూస్తున్నారు కదా, లోపల ఒకటి పడిపోయింది. ఇట్లా దాదాపుగా ఒక 10 చెట్ల దాకా పడిపోయాయి అనమాట. సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నా. ప్లీజ్ నా కోడల్ని అయితే బ్లెస్ చేయండి, అది మాత్రం మర్చిపోకండి. అండ్ కొత్తగా నా ఛానల్ చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటిదాకా నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటిదాకా బాయ్ బాయ్, టేక్ కేర్. మా కోడల్ని బ్లెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, bye.